SV news కి స్వాగతం. ప్రభుత్వానికి ప్రజలకు మీడియా వారధిగా నిలవాలని శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. సంచలనం కోసం అవాస్తవాలు ప్రచారం చేయడం ఇప్పుడు కొన్ని మీడియా సంస్థలకు అలవాటుగా మారిందని, దానివల్ల మొత్తం మీడియా ఇమేజ్ కు భంగం వాటిల్లుతుందన్నారు. గురువారం నల్గొండ ప్రెస్ క్లబ్ లో యశోద హాస్పిటల్స్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన జర్నలిస్టుల మెడికల్ క్యాంప్ ను గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రారంభించారు. కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, గౌరవ అధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి, కోశాధికారి గూండాల యాదగిరి, యశోద హాస్పిటల్ సీనియర్ వైద్యులు ప్రఫుల్ కిల్లారు, శిల్పారెడ్డి, చేతన్, వీరమనేని సీనియర్ మేనేజర్ రవికిషోర్ రెడ్డి, పలువురు సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి హెల్త్ క్యాంప్ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, ప్రెస్ క్లబ్ సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
కలీం కొంచెం కింద పెట్టు. లోగోనే కనపడదు, లోగో కనపడదు.
పత్రికా రంగంలో పనిచేయడమే కాదు, సోషల్ సర్వీస్లో కూడా మా వంతు పాత్ర ఉన్నది అనేటువంటి విషయంలో వాళ్ళు ముందుగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడాన్ని మేము అభినందించాలి. అదేవిధంగా పత్రికా రంగంలో ఉన్నటువంటి పలు సమస్యలను కూడా పరిష్కారం చేసుకోవడానికి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మొన్ననే ప్రెస్ క్లబ్ ఎన్నికలు కూడా నిర్వహించుకున్నారు. మీకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మా ద్వారా అందించడం జరుగుతుందనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఇటు ప్రసార సాధనాలు కావచ్చు, మరి ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఏది ఏమైనా సరే వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకెళ్ళి వాటిని సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత, సరిదిద్దాల్సినటువంటి బాధ్యత కూడా పత్రికా రంగంపై ఉంది. దాన్ని స్వాగతించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద, ప్రజాప్రతినిధుల మీద, అధికార యంత్రాంగం మీద కూడా ఉంది. కాబట్టి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నల్గొండ ప్రెస్ క్లబ్కు నేను ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. దీనికి సహకరించినటువంటి యశోద ఆసుపత్రి వారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.